హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం రెడ్డి వసతి గృహంలో జరిగినటువంటి రెడ్డిల ఆత్మీయ సమ్మేళనాన్ని చూడనున్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నూతనంగా ఏర్పడినటువంటి సర్పంచులకి, ఉప సర్పంచులకి కూడా ఈ కార్యక్రమంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. అలానే రెడ్డి క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేయబడింది.
వేదిక మీద పెద్దలందరూ కూడా వారు ఒక పట్టుబట్టిండ్రు. మా కృష్ణబాబు గారు, పెద్దలందరికీ, అప్పుడు సంఘం నాయకులు పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల స్థలం ఇప్పించాలంటే ఆనాడు ఉన్న ప్రభుత్వంతో కానీ, ఆనాడు ఉన్న మాజీ మంత్రి గారితో, మా లింగారెడ్డి గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ.
వేదిక పైన పెద్దలు, వేదిక ముందున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. సమయాభావం వల్ల పేరు పేరున మరి వేదిక ఉన్న పెద్దల పేరు తీసుకుపోయినప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన రెడ్డి సంక్షేమ సంఘ పెద్దలకు నా యొక్క నమస్కారాన్ని, అభినందనలను తెలియజేస్తున్నా. ఈనాటి ఆత్మీయ సన్మానం అనేది సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు జరుగుతున్న సన్మానం కంటే ప్రజల తీర్పుకి మన విశ్వాసాన్ని గెలుచుకొని ఈరోజు సర్పంచులుగా, ఉప సర్పంచులుగా ఈనాడు ఆత్మీయ సన్మానాన్ని అందుకోబోతున్న మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు గ్రామాల్లో సర్పంచులుగా మొదలుపెట్టిన మీ ప్రయాణం రాబోయే రోజుల్లో గ్రామ సర్వతోముఖాభివృద్ధికి ఐదు సంవత్సరాలుగా మీకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి రెడ్డి సంక్షేమ సంఘం ఈరోజు ఈ స్థాయికి చే చేరుకోవడానికి మరి పెద్దలు అందరూ వారి యొక్క కృషి, మరి అందరి సహకారం ఉండడం వల్ల ఇక్కడి వరకు రావడం నిజంగా అభినందనీయము.
పెద్దల అమూల్యమైనటువంటి మెసేజెస్ తర్వాత ఇక్కడ సర్పంచులకి, ఉప సర్పంచులకి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా సంతోషంగా జరిగిందండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆనందాన్ని వ్యక్తం చేయటం జరిగింది. మన రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు రెడ్డి సంక్షేమ సంఘాన్ని అలాగే మన రెడ్డి వసతి గృహాన్ని చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్తున్నారండి. వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుదాం.
ఇవాళ రెడ్డి హాస్టల్ భవనం, అగ్రజ టౌన్షిప్ నందు ఉన్నటువంటి రెడ్డి హాస్టల్ భవనంలో ఉన్నామండి. నూతనంగా ఏర్పడినటువంటి మన రెడ్డి సర్పంచులు, ఉప సర్పంచులు ఈరోజు సన్మాన కార్యక్రమం అనేది జరిగింది. అన్ని గ్రామాల నుంచి ఎన్నుకోబడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు హాజరు కావడం జరిగింది. ఆ విధంగానే అన్నదాన కార్యక్రమం కూడా జరిగిందండి. ఇప్పుడు మన రెడ్డి సంఘం ముందుకు నడుస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కారణం అండి. కొంతమంది పెద్దలు వెళ్ళిపోయారు కొన్ని పనుల కారణంగా. మరి ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం గురించి మన పెద్దల మాటల్లో విందాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి సార్, ఈరోజు మరి సన్మాన కార్యక్రమాలు జరిగినాయి. ఆ ఎంత మంది అయితే రా వచ్చారు ఈ రోజు హాజరయ్యారు మన?
ఈరోజు రెడ్డి కార్యవర్గ సమావేశంలో నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు రెడ్డి సమాజ వర్గం నుంచి ఎన్నికై మొన్ననే ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచ్, ఉప సర్పంచులందరికీ కూడా మనం సన్మానం చేయాలన్నటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇరవై రెండు మంది సర్పంచులు, పద్దెనిమిది మంది ఉప సర్పంచుల యొక్క గెలుపు కావడం జరిగింది.
ఏం కాదు.
వాళ్ళందరినీ కూడా ఆదిలాబాదు రెడ్డి సంఘ వసతి గృహంనకు రమ్మని చెప్పి వారందరినీ కూడా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించి వారందరినీ కూడా సన్మానం చేయడం జరిగింది. అధిక శాతంలో ఎక్కువ ఎక్కువ సర్పంచులు, ఉప సర్పంచులు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఒకటి రెండు మినహా రాలేకపోయినందుకు కొంచెం బాధ అనిపించినా కానీ అందరు వస్తే ఇంకా మంచిగా ఉంటారనేటువంటి ఒక ఆలోచనతోని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయినంత వరకు అనుకున్న లక్ష్య సాధనలోనే మేమంతా కూడా సఫలీకృతమైనట్టు ఆశిస్తున్నాం. మహిళా మనులు కూడా కొంత జాగృతగా వహించి మనకి సమాజంతో పనిన్నది, సమాజంలో మనం ఒక భాగం, మన భాగస్వాములము అన్నటువంటి ఆలోచనతో ఇంకా మునుముందుకు మనం చేపట్టేటువంటి కార్యక్రమంలో అందరూ సమ్మేళనంగా, సమీకృతంగా ఆ అందరి యొక్క పార్టిసిపేషన్ ఉన్నప్పుడే ఏ సంఘమన్నా మనుగడ కొనసాగించడానికి వీలవుతుంది. పోటీ చేయకుండా ఏకీకృతంగా ఏకే ఏకాభిప్రాయంతో అందరు కూడా కూర్చుండి ఒక నిర్ణయం తీసుకుంటే రాబోయే వ్యవస్థలో మనం ఒక పునాదిరాలుగా స్థాపించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి రెడ్డి బంధువులారా, రాబోయే తరంకు ఒక ఆదర్శంగా నిలవాలని రేపు వచ్చే ఎలక్షన్లో కూడా అటువంటి పరిస్థితులు ఉంటే అధిగమించి సహకరించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో రెడ్డి బంధువులు పెద్ద ఎత్తున గెలుపొందడం జరిగింది. మరి గ్రామాలను గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు దాదాపుగా మంచి వాళ్ళనే ఎన్నుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఊర్లో ఉన్నటువంటి సమస్యల పట్ల మంచి దృక్పథంతో ఉండి అందరికీ సహాయ సహకారాలు అందించిన వాళ్ళే గెలిచే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈరోజు పెద్ద సంఖ్యలో గెలిచినటువంటి రెడ్డి బంధువులు అందరూ కూడా మంచివారు. మరి వాళ్ళందరినీ కూడా మన సంఘం ఆధ్వర్యంలో మనం సన్మానించాలని కమిటీ మెంబర్స్ అందరు కలిసి నిర్ణయం చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి, అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా ఆహ్వానించి ఈరోజు వాళ్ళకు సన్మానం అనేటటువంటి చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా దాదాపుగా రావడం జరిగింది. మరి వచ్చినటువంటి వాళ్ళను సంఘం ఆధ్వర్యంలో సన్మానించుకోవడమే కాకుండా సంఘం చేపట్టేటటువంటి కార్యక్రమాలను కూడా వాళ్ళకి తెలియజేసి వాళ్ళ సహాయ సహకారాలు కూడా మాకుంటే ఈ సంఘం మరింత అభివృద్ధి చెందుతున్నంత విషయం కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఏ కార్యక్రమమైనా రెడ్డి సంక్షేమ సంఘం తీసుకుంటుంది. ఎందుకంటే రెడ్డి సంక్షేమ సంఘం బలోపేతమైతేనే నలుగురు ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రెడ్డి బంధువులకు ఏమన్నా సాయం చేసేటటువంటి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో, అందరి మధ్యన ఐక్యతను పెంపొందించాలన్న ఉద్దేశంతో వీళ్ళు గ్రామాల్లో ఉండేటటువంటి ప్రథమ పౌరులు కావున వీరి యొక్క సేవలను, మంచివారైనటువంటి ఇలాంటి రెడ్డి బంధువుల యొక్క సేవలను మనం కూడా వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా ఒకసారి సంఘటితం చేసినట్లంటూ చేసినట్లు అవుతుందన్న ఉద్దేశంతో జిల్లా కేంద్రంలో ఈరోజు ఈరోజు సమావేశాన్ని మొట్టమొదటిసారిగా ఆ రెడ్డి సంక్షేమ సంఘం ఏర్పడిన తర్వాత ఈ విధంగా రాజకీయంగా ఎన్నుకోబడినటువంటి ఈ సర్పంచ్లను అందరినీ ఒకే దగ్గరికి తీసుకొచ్చి సన్మాన కార్యక్రమం జిల్లా కేంద్రంలో నిర్వహించమనేది ఇది మొట్టమొదటిసారి. ఈ విధంగా అనేక సందర్భానుసారంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చిన సందర్భంలోనైతేనేమి ఇలా అనేక కార్యక్రమాలు రెడ్డి సంక్షేమ సంఘం చేపట్టడం జరుగుతుంది. రెడ్డి సంక్షేమ సంఘం చేపట్టే వివిధ కార్యక్రమాల వెనుక ఉన్న ఒకే ఒక ఉద్దేశం ఏంటిదంటే అందరినీ సంఘటితం చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యం, తర్వాత అందరినీ భాగస్వాములు చేయాలన్నటువంటి లక్ష్యం. ఇక్కడ ఏం జరుగుతున్నదో నలుగురు తెలియాలన్నట్లయితే ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టినట్లయితేనే నలుగురు దృష్టికి ఇక్కడ జరిగేటటువంటి మంచి కార్యక్రమాలు వెళ్తున్నాయని. ఈరోజు గత పది పదిహేను సంవత్సరాలుగా పరిపాలనలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ప్ర ప్రజాప్రతినిధులు అయితేనేమి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, మన రెడ్డి బంధువులకు చేదోడు వాదోడుగా ఉండడం వల్లనే మనందరం కూడా రాజకీయ నాయకులు అందరూ సహాయ సహకారాలు అందించడం వల్లనే జిల్లా కేంద్రంలో దాదాపు పది కోట్ల విలువైన స్థలంలో మనం ఇవాళ వసతి గృహాన్ని ఏర్పరచుకొని ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందినటువంటి పిల్లలకు ఉచితంగా విద్యను అందించడము, తర్వాత వసతి కల్పించడం అనేటటువంటి జరుగుతుంది. రాబోయే సంవత్సరంలో ఇంకా పెద్ద మొత్తంలో ఇవి ఈ సంవత్సరము ఎవరైతే విద్యా సంస్థలు ఉన్నటువంటి రెడ్డి బంధువులు మనకు అవకాశం ఇచ్చింలో ఉచిత విద్యను అందించడానికి, అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఒక ఇద్దరు ముగ్గురు రెడ్డి బంధువులు మేము కూడా ఐదు ఐదుగురు పిల్లలకు ఉచితంగా విద్యను అందిస్తామని తెలియజేయడం జరిగింది. జనవరి సంక్రాంతి సెలవులు అయిన తర్వాత అడ్మిషన్ ప్రక్రియ ఇక్కడ హాస్టల్లో కూడా ప్రారంభ ప్రారంభమవుతుంది. కాబట్టి వివిధ గ్రామాల్లో నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు అయితేనేమి, రెడ్డి సంక్షేమ అధ్యక్ష కార్యదర్శులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా మన గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలను జిల్లా కేంద్రంలో మన హాస్టల్ ఉన్న హాస్టల్ ఉంటుంది, అక్కడ ఉచితంగా విద్య, వసతి, తర్వాత అన్ని అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరుగుతున్నాయని వాళ్ళకి తెలియపరిచి, మరి గ్రామస్తులు కూడా ఇక్కడ మన రెడ్డి హాస్టల్ అందిస్తున్నటువంటి సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులు కూడా సీనియర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కృషి ఫలితంగానే ఈరోజు ఇక్కడ మనం ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి కృష్ణారెడ్డి సార్ అయితేనేమి, రామరెడ్డి సార్ అయితేనేమి, నల్ల నారాయణ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా రాబోయే మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళందరికీ కూడా రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులుగా మేమందరం కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు మనకు జలంధర్ సార్ చెప్పినటువంటి మాటల్లో మన హాస్టల్ గురించిన డీటెయిల్స్ కూడా చెప్పారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కిష్ రెడ్డి సార్ తను చాలా ఏజ్డ్ పర్సన్ అండి. సార్ ఎంత ఉండొచ్చు మీకు ఏజ్? Eighty three years. ఈ టైంలో అయితే ఆ వాళ్ళ పిల్లల దగ్గర లేదంటే మనవాళ్ళు మనవరాళ్ళ దగ్గర హాయిగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈ రెడ్డి పిల్లలందరూ కూడా నా పిల్లలే అన్న ఉద్దేశంతో సార్ ఇప్పటికీ కూడా రెడ్డి హాస్టల్ గురించి కానీ రెడ్డి సంఘం గురించి కానీ చాలా కష్టపడుతున్నారండి. ఆ ఇప్పుడు మన కన్నయ్య చెప్పినట్టు ఆ ప్రతి గ్రామం నుంచి కూడా మన రెడ్డి సంక్షేమ సంఘానికి ఆర్థిక రూపంగా చాలా అవసరం ఉంది. ఆ దాతలు వాళ్ళు స్వయంగా ముందుకు వచ్చి మన పిల్లల కోసం ఆ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నామండి. ఇప్పుడు రెడ్డి హాస్టల్ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందండి. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఎక్కువ పిల్లలు జాయిన్ కావాలని కోరుకోవటం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మామూలుగా కొంతమంది రిటైర్డ్ అయ్యారు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రజెంట్ సర్వీస్ లో ఉన్నారు. అయినా కూడా డ్యూటీస్ చేసుకుంటూ మన రెడ్డి సంక్షేమ సంఘం కోసం చాలా కష్టపడుతున్నారండి. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ మనకు ప్రమోద్ రెడ్డి గారు ఉన్నారండి. అయితే మనకి ఇక్కడ హాస్టల్లో వచ్చేసి ఆ, మన ఆదిలాబాద్ నియర్ బై ఉన్నారా, వేరే ప్రాంతాల నుంచి కూడా ఉన్నారా?
ఆదిలాబాద్ డిస్టిక్.
ఆదిలాబాద్ డిస్టిక్. ఇప్పుడు ప్రమోద్ గారి మాటల్లో మనం ఈ రెడ్డి సంక్షేమ సంఘ హాస్టల్ గురించి విందాం. చెప్పండి.
రెడ్డి సంక్షేమ సంఘ భవనం విద్యానగర్లో ఏర్పడడం వల్లనే మన సమాజంలో అందరికీ అరే ఈ ఈ కమిటీ వాళ్ళు నిజంగానే సంఘం కోసం ఏమన్నా చేస్తూ ఉన్నారు కాబట్టి మనం కూడా ఇతోధికంగా తోడ్పడాలన్న ఉద్దేశంతో గ్రామాల నుంచి విరాళాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన రాజకీయ పార్టీలు కూడా అందరు కలిసి అప్పుడు మంత్రారెడ్డి సార్ గారు విద్యాశాఖ అధికారిగా పనిచేసి రిటైర్ అయిన తర్వాత తను ఆ శాఖ పట్ల తనకున్న అవగాహనని మర్చిపోకుండా రెడ్డి సంక్షేమ సంఘంలో క్రియాశీల సభ్యునిగా ఉంటూ కోశాధికారిగా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా సార్ గారు ఫోర్స్ చేయడం వలన రెడ్డి సంక్షేమ సంఘంలో కార్యవర్గ సభ్యునిగా ఒక టర్మ్లో పనిచేయడం జరిగింది. మళ్ళీ సార్ ఫోన్ చేసి మీలాంటి క్రియాశీల సభ్యులు ఈ సంఘానికి అవసరం ఉంది అని చెప్పి మళ్ళీ ఈసారి కూడా నన్ను సార్ బలవంతంగా ఈ సంఘంలోకి తీసుకోవడం జరిగింది. నేను మళ్ళీ రెండోసారి రెడ్డి సంక్షేమ సంఘంలో క్రియాశీల సభ్యునిగా వచ్చినందుకు సంఘం సభ్యులందరికీ మరియు రెడ్డి సంక్షేమ సంఘం మన జాతి కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
జై రెడ్డి, జై రెడ్డి.
వాళ్ళకి ఉండాలి సపోర్ట్.
రెడ్డిల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఇదంటే ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.